వ్రాతపూర్వక తెలుగు భాషను తెలుగు వాయిస్గా మార్చడం మరియు ఆ స్వరాన్ని వేరే మగ లేదా ఆడ వాయిస్గా మార్చడం ఎలాగో నేర్చుకుందాం. మరియు ఆ వాయిస్లను పూర్తిగా ఉచితంగా డౌన్లోడ్ చేసుకోండి. ముందుగా వీడియో వివరణలో ఇచ్చిన లింక్కి వెళ్ళండి.
అప్పుడు మీరు మీ భాషను ఎంచుకోవచ్చు మరియు నేరుగా ఇచ్చిన టెక్స్ట్ ఏరియాలో వ్రాయవచ్చు, లేదా ఇతర మూలాల నుండి వచనాన్ని కాపీ చేసి టెక్స్ట్ ఏరియాలో ఉంచవచ్చు. మేము ఇతర మూలాల నుండి కాపీ చేస్తాం.
పదేళ్ల కిందట రైల్వే స్టేషన్ లో జరిగిన సంఘటన గుర్తుకు తెచ్చుకుంటుంది. ఆ రోజు ఇద్దరు టీనేజ్ అమ్మాయిలు తమ తల్లిదండ్రులైన రాజారావు దంపతుల మాటను కాదని బూటకపు సన్యాసులా కనిపించే నలుగురు అనుమానాస్పద వ్యక్తులతో ట్రైన్ లో వెళ్ళిపోతారు. అదే ట్రైన్ లో పక్క కంపార్ట్మెంటు లోంచి పన్నెండేళ్ల షర్మిల అనే మరో అమ్మాయి అలాంటి వ్యక్తులను విడిపించుకుని ప్లాట్ ఫారం మీదకు దూకేస్తోంది.
పదేళ్ల కిందట రైల్వే స్టేషన్ లో జరిగిన సంఘటన గుర్తుకు తెచ్చుకుంటుంది. ఆ రోజు ఇద్దరు టీనేజ్ అమ్మాయిలు తమ తల్లిదండ్రులైన రాజారావు దంపతుల మాటను కాదని బూటకపు సన్యా పదేళ్ల కిందట రైల్వే స్టేషన్ లో జరిగిన సంఘటన గుర్తుకు తెచ్చుకుంటుంది. ఆ రోజు ఇద్దరు టీనేజ్ అమ్మాయిలు తమ తల్లి.